నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో మిర్చి రైతులు గిట్టుబాటు ధర లేదని ధర్నాలు చేస్తున్నారు. మిర్చి గుంటూరు మిర్చి యార్డులో గిట్టుబాటు ధర లేనటువంటి మిర్చి రైతులకు సంఘీభావం తెలియజేయడానికి, అదే సమయంలో గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళినప్పుడు మిర్చి యార్డుకి వెళ్ళి రైతులతో మాట్లాడిన సందర్భంగా ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కోడ్ ఉందని జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టింది. నిజానికి గుంటూరులో ఉన్నటువంటి మిర్చి పండి మిర్చిని పండించినటువంటి మిర్చి రైతులకు కింటాలకు కేవలం ప్రస్తుతం రేటు ఎనిమిది వేల నుంచి పదకొండు వేల రూపాయలు మాత్రమే ఉందంట. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా గత ప్రభుత్వంలో ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు క్వింటాల్ అమ్మి మిర్చి ధర అమ్మిందంట. అంత ధర ఉన్నప్పుడు, గిట్టుబాటు అంత ధర ఉన్నప్పుడు ప్రభుత్వం ప్రభుత్వానికి రైతులు ఎక్కడా సంబంధం గత ఎన్నికల్లో ఎక్కడా సపోర్ట్ చేసినట్టుగా కనిపించలేదు. కానీ మరి ఇప్పుడు ఎనిమిది వేల నుంచి పదకొండు వేలకు ఎందుకు పడిపోయింది? అంత తక్కువ రేటు, అంత వ్యత్యాసం ఎందుకు వచ్చింది అంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే మిర్చిని ఎక్స్పోర్ట్ చేసి చేయటం ఆపేసింది కేంద్ర ప్రభుత్వము, అందువల్ల మిర్చి రేటు పడిపోయిందని కారణం చెప్తుంది. కారణాలు ఏదైనా అయ్యి ఉండొచ్చు కాక, కానీ పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధరను కల్పించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. దీనికి పూర్తిగా బాధ్యత ఎవరు వహించాలంటే ప్రభుత్వమే బాధ్యత వహించాలి. కానీ ఎనిమిది వేల నుంచి పదకొండు వేలు అంటే మరి రైతుకి ఒక ఎకరానికి లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుందంట. ఇప్పుడున్నటువంటి రేటు ప్రకారంగా అమ్మితే, వచ్చినటువంటి పంటను అమ్మితే ఎకరానికి లక్ష నుంచి లక్ష యాభై వేలు నష్టపోయేటప్పుడు మరి పంటను ఎలా పండించాలి, వారి కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి? ఎంత ఎన్ని అప్పుల పాలైపోతాడో రైతు, ఆ అప్పులను ఎలా తీర్చుకోవాలి? మళ్ళీ చాలా కష్టం, వారికి భవిష్యత్తు అంతా ప్రశ్నార్థకంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అందుకని చెప్పారు, ఈ దుస్థితి కారణం ఎవరంటే ప్రజలు, రైతులే కారణం. ఈ దుస్థితి కా ఈ దుస్థితి కారణం ఎవరంటే రైతులు, పేద ప్రజలే కారణం. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు పెత్తందారులకు పేద ప్రజలకు మధ్య జరుగుతున్నటువంటి కురుక్షేత్రము. ఈ కురుక్షేత్రంలో, ఎన్నికల కురుక్షేత్రంలో పేదల తరపున నేను పోరాటం చేస్తున్నాను, నా వల్ల మీకు మేలు జరిగితే నాకు ఓటేసి నన్ను సపోర్ట్ చేయండి అని ఆయన పబ్లిక్గా అడిగారు, బహిరంగంగా అడిగారు. ఈ పేద ప్రజలు, రైతులు అందరూ ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి పేదల తరపున వారి తరపున పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించారు. ఫలితం పేద ప్రజల తరపున పోరాటం చేసిన నాయకుడుకు ఎంతొచ్చినాయి? నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు.
కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు. అదే సమయంలో మన డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని అధపాతాళలోకానికి తొక్కేస్తా అన్నారు. ఫలితం పదకొండు వచ్చినాయి అని janasena నాయకులు గర్వంగా చెప్పుకుంటున్నారు. ఫలితం ఏదైనా కావచ్చు, కారణం ఎవరైనా కావచ్చు, ఫలితం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు వచ్చినాయి. పేద రైతుల తరపున, పేద ప్రజల తరపున పోరాటం చేసిన పార్టీకి ఆ నాయకుడికి వచ్చిన ఫలితము, పేద ప్రజలు ఇచ్చినటువంటి ఫలితము కేవలము పదకొండు స్థానాలు మాత్రమే. కానీ ఎవరు నమ్మారు? పేద ప్రజలకు, రైతులకు మేలు చేస్తానన్న పార్టీని, నాయకుడిని కాకుండా పేద ప్రజలకు నాణ్యమైన మద్యాన్ని సరసమైన ధరకు అందిస్తానని చెప్పి మాట ఇచ్చినటువంటి పార్టీని, కూటమిని అధికారంలోకి నూట అరవై నాలుగు స్థానాలకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇప్పుడు రైతులు గిట్టుబాటు ధర లేదని గోలగోల చేస్తే మీ గోలను పట్టించుకునేది ఎవరు? మీ బాధను తీర్చేది ఎవరు? మీకు కావాల్సింది ఎన్నికల్లో వాగ్దానం ఇచ్చింది ఆరు హామీలతో పాటు నాణ్యమైన మద్యాన్ని ఇస్తానన్నారు కదా. నాణ్యమైన మద్యాన్ని మీకు సరఫరా ఫుల్లుగా సరఫరా చేస్తున్నారు కదా. ఇంకా మీకు మీ మీరు పండించిన పంటలు గిట్టుబాటు ధర వస్తే ఏమిటి, రాకపోతే ఏంటి? మీరు కోరుకున్న మద్యం మీకు సరసమైన ధరకు లభిస్తుంది. కాబట్టి ఈ రైతులంతా కూడా మీరు ఏం చేయాలి ఇప్పుడు? నాణ్యమైన మద్యాన్ని ఒక ఫుల్ బాటిల్ కొనుక్కుని ఫుల్లుగా తాగి పంట పొలాల్లో పడుకోండి హాయిగా. మీ కుటుంబాలు బాధపడితే ఏమి, బాధపడకపోతే ఏమి, మీకు కావలసినటువంటి నాణ్యమైన మందు మద్యము సరసమైన ధరకు లభిస్తున్నప్పుడు మీరు బాధపడవలసిన అవసరం లేదు, హాయిగా జీవించండి. పేద ప్రజలు కూడా మీ పిల్లలకు ఇంగ్లీష్ మీడియం చదువు చెప్తే చెప్తే ఏంటి, చెప్పకపోతే ఏంటి? నాణ్యమైన విద్య మీకు అందిస్తే ఎందుకు, అందించకపోతే ఎందుకు? మీకు కావాల్సినటువంటి నాణ్యమైన మద్యం మీకు లభించినప్పుడు ఆ మద్యాన్ని ఫుల్లుగా కోటర్ తాగి పడు పడుకోండి హాయిగా. అదే కదా మీరు కోరుకున్నారు. దాని ఫలితమే కదా జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు స్థానాలు ఇచ్చారు. అంటే పేద ప్రజలు తరపున ఎవరు పోరాటం చేసినా ఫలితం పదకొండే. మాయ మాటలను నమ్మే ప్రజలు ఉన్నంత కాలము మాయ మాటలను చెప్పే నాయకులు వస్తూనే ఉంటారు, ఈ పేద ప్రజలను మోసం చేస్తూనే ఉంటారు, వారి అధికారంలోకి వస్తూనే ఉంటారు. ఇదే జరుగుతుంది మన రాష్ట్రంలో, దేశంలో కూడా. ఇప్పుడు ఆరు హామీలు ఇచ్చారు. ఆరు హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన పార్టీని మీరు ఎప్పుడైనా ప్రశ్నిస్తున్నారా? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేయకపోతే గోల గోల రచ్చ రచ్చ చేసేవారు అందరూ రోడ్డు మీదకి వచ్చి అన్ని పేపర్లు పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి మాట్లాడేవి, అన్ని టీవీల్లోనూ డిబేట్లు అవే నడిచేవి. ఇప్పుడు ఏ టీవీలో అయినా డిబేట్ నడుస్తుందా? ఆరు హామీలను ఇచ్చారు కదా, మీరు అధికారంలోకి వచ్చారు నూట అరవై నాలుగు స్థానాల్లో, స్థానాలతో. కాబట్టి మీరు ఆరు హామీలను ఎప్పుడు అమలు చేస్తారు, ఎందుకు అమలు చేయట్లేదని ఎవరైనా ఏ టీవీ ఏ టీవీలో అయినా డిబేట్ నడుస్తుందా? నడవటం లేదు. కనీసం రైతులు బాధపడుతున్నారు, గిట్టుబాటు ధర లేకుండా బాధపడుతున్నారని ఎవరైనా ప్రశ్నిస్తున్నారా? ఏ టీవీలో అయినా ప్రశ్నిస్తున్నారా? డిబేట్ నడుస్తుందా? ఎక్కడా నడవటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. గిట్టుబాటు ధర ఎందుకు రాలేదంట? మిర్చిని ఎక్స్ ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయటం పర్మిషన్ లేదు కాబట్టి మిర్చి రేటు పడిపోయిందంట. అందుకని పర్మిషన్ ఇవ్వమని లెటర్ రాశారు. గిట్టుబాటు ధరను నిర్ణయించమని లెటర్ రాశారు. ఆ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకోవాలి, ఎప్పుడు జీవోని అమలు చేయాలి, ఇవ్వాలి, పర్మిషన్లు ఎప్పుడు రావాలి, ఇతర దేశాలకు మనం పండిన రైతులు పండించిన పంటను కొని ఎప్పుడు ఎక్స్పోర్ట్ చేయాలి, ఎప్పుడు రేటు రావాలి. ఈలోగా పుణ్యకాలం కాస్త పూర్తి అయిపోతుంది. రైతులు పండించిన పూర్తి పంటను అమ్మేసుకుంటారు, తక్కువ రేటుకి అమ్మేసుకుంటారు. దళారులు మళ్ళీ పరి కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇస్తే దళారులు ఎక్కువ రేటుకు అమ్ముకుని లాభాలను ఆర్జిస్తారు. కానీ చేయాల్సింది ఇది కాదు కదా. ప్రజల మీద నిజంగా ప్రభుత్వానికి ప్రేమ ఉంటే, రైతుల మీద అంత ప్రేమ ఉంటే ఏం చేయాలి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయింది. ఈ తొమ్మిది నెలల కాలంలోనే లక్ష కోట్లకు పైగా అప్పు చేసిందంట, వార్తలు వచ్చినాయి. అదే కనుక నిజమైతే మీరు చేసిన అప్పులోంచి కొంత లక్ష కోట్లలోంచి మూడు వేల కోట్లు కేటాయించండి. మిర్చి రైతులు పండించినటువంటి మొత్తం మిర్చి పంటను మీరే కొనండి, గిట్టుబాటు ధరను నిర్ణయించండి. క్వింటాలకు పదిహేను వేల రూపాయలు కనుక నిర్ణయించినట్లయితే ఆ ధరకు మీరు పూర్తిగా మిర్చి అంతా మీరే కొనండి. రిటైల్ మార్కెట్లో ఎంత ఉంది? రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలకు అమ్ముతున్నారు. కానీ రైతుల దగ్గర కొనేది ఎనిమిది వేల నుంచి పదకొండు వేలకే. ప్రభుత్వం అదే పదిహేను వేల రూపాయలు కొని అదే రేటుకి నూట యాభై రూపాయలు రేటు నిర్ణయించి నష్టపోకుండా, ప్రభుత్వం కూడా నష్టపోకుండా మన రేషన్ డీలర్ షాపుల ద్వారా, రైతు బజార్ల ద్వారా మీరు కనుక కౌంటర్లు ఏర్పాటు చేసి అమ్మినట్లయితే అటు వినియోగదారుడికి లాభం జరుగుతుంది, ఇటు రైతులందరికీ గిట్టుబాటు ధరను కల్పించినటువంటి ప్రభుత్వం మీద అవుతుంది కదా. ప్రజలకు నిజంగా నిజంగా ప్రభుత్వానికి అంత ప్రేమ ఉంటే. డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు చూడండి ఏమన్నారు, పెట్టుబడిదారులు తరపున పోరాటం చేశారు ఆయన. ఆయన ఫలితం ఏమైతుంది? ఒక సినిమా నిర్మాత వచ్చి పెట్టుబడి పెట్టి కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాడు కాబట్టి మన సినిమా స్థాయి ప్రపంచ స్థాయికి వెళ్ళింది కాబట్టి ఎక్కువ రేట్లకు టికెట్లు అమ్ముకోవాలి. ఎందుకంటే అలా అమ్మకపోతే నిర్మాత నష్టపోతాడు, బయ్యర్ నష్టపోతాడు, డిస్ట్రిబ్యూటర్ నష్టపోతాడు, ఆ సినిమాలను ప్రదర్శించే సినిమా ఓనర్స్, థియేటర్ ఓనర్స్ నష్టపోతారు. కాబట్టి సినిమా రిలీజ్కి ముందే టికెట్లను ఎక్కువ రేటుకు పెంచాలన్నారు, పెంచే రిలీజ్ చేస్తున్నారు. అంటే నిర్మాత అందరూ లాభపడుతున్నారు. ఇక్కడ మా సినిమా నిర్మాతలు బాగుపడుతున్నారు, అందరూ బాగుపడుతున్నారు. ఇక్కడ ఇక్కడ పంటను పండించినటువంటి రైతు మాత్రం కష్టపడుతూనే ఉన్నాడు. అతనికి మాత్రం మేలు చేయాలని, అతనికి మేలు జరగాలని, అతనికి గిట్టుబాటు ధర రావాలని మాత్రం ఏ ప్రభుత్వం, ఏ నాయకుడు ఎప్పుడు ఆలోచన చేయటం లేదు.
అంటే ఇప్పుడు ఎవరు ఆలోచించాలి? రైతుల కోసము, పేద ప్రజల కోసము ఏ పార్టీ నాయకుడైతే పనిచేస్తున్నాడో, ఏ పార్టీ అయితే కష్టపడుతుందో, ఇచ్చిన హామీలను అమలు చేస్తుందో అటువంటి పార్టీలను, అటువంటి నాయకులను సపోర్ట్ చేసినట్లయితే అబద్ధపు మోసం చేసేటువంటి హామీలని, అబద్ధపు హామీలను ఇచ్చేటువంటి నాయకులు ఓడించినట్లయితే సమాజంలో కొంత మార్పు వస్తుంది. అటువంటి మార్పు రావాలంటే పేద ప్రజల్లోనూ రైతుల్లోనూ ఆలోచన విధానం మారాలి. తాత్కాలికమైనటువంటి ఆలోచనలు కనుక మీరు బానిసలైనట్లయితే ఈ సమాజం ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా భ్రష్టు పట్టిపోతుంది. కాబట్టి ప్రజలంతా ఒక క్షణం ఆలోచించండి, ఎవరి వల్ల ఈ సమాజం బాగుపడుతుందో, ఎవరి వల్ల ఈ సమాజానికి మేలు జరుగుతుందో, ఏ నాయకుడైతే రైతులకు పేద ప్రజలకు మేలు చేస్తాడని భావిస్తారో అటువంటి నాయకులను మీరు ఖచ్చితంగా ఎన్నుకున్నట్లయితే సమాజానికి మేలు జరుగుతుంది. అలాగే ఆలోచించాలని మనం కోరుకుందాం. అటువంటి సమాజం రావాలని, అటువంటి సమాజం ఆలోచి అటువంటి ఆ విధంగా ఈ సమాజం ఆలోచిస్తుందని, అటువంటి రోజు వస్తుందని మనం కోరుకుందాం, రావాలని కోరుకుందాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో S R nine T V Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.